హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే ఇంకా మా ఆయన అయితే చేపలకు వచ్చాడు అనమాట. చూడండి అక్కడ ఈదుకుంటూ వస్తున్నాడు. వావ్, ఎన్ని సీతాకోక చిలుకలు!
ఆడు ఎన్ని ఇంకా?
ఓరే దేవుడు,
కుట్లు కుట్లు కూడా ఏంది?
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన చూడండి చేపలు అయితే తీసుకొస్తున్నాడు అనమాట. ఇదిగో ఎన్ని చేపలు అండి, బాగానే పట్టాడు ఫ్రెండ్స్ మా ఆయన అయితే చేపలు అయితే ఈరోజు అయితే. ఓ మొయ్యలేకపోతున్నాను నేను. తీసుకురా.
చెప్పగలుగుతావా?
ఏంది ఇద్దరు కలిసి చేసినట్టు ఆట? ఇద్దరు కలిసి చేసిర్రా?
ఆయన్ని పడ ఆయన మునిగిపోతుంటే ఎట్లా ఒడ్డుకే పోతున్నా, పట్టుకోకరు ఉన్నారా పెట్టుకున్నాను అంటే పెట్టు.
ఇద్దరే చేపలు ఇవి.
ఆయన ఒక్కడే,
ఆయన ఒక్కడేనా ఇవి?
ఆయన ఒక్కడే. ఇంకా ఇంకా అన్ని ఉన్నాయి వల్ల మోసుకుంటుండే తోటి. ఎంత
ఇంత పని ఆయనకి. అబ్బో మేలేనే దండివని ఏంది చేపలు.
ఎత్తుకో ఎత్తుకో పోయి.
ఓయమ్మా,
కాలు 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 తగులుదా?
తగిలింది తగిలింది ఏంది తగిలింది. చిప్ప ముళ్ళు బాగా కుచ్చుకుంది ఫ్రెండ్స్ నాకైతే, కాళ్ళకైతే ఇరకపోయిందో ఎటెట్నో. రక్తం వస్తుంది.
కోసుకుందిలే.
చిప్ప అంటే ఏందో చూపించింది అది. దీంట్లో కూడా ఉంటున్నాయి చేపలు. అబ్బో చేపలు బాగానే పట్టినాడు అబ్బాయినా. మొయ్యలేకున్నా స్వామి చేపలు బాగానే పట్టినాయి చేపలు. అక్కడ వెయ్యి నైట్ ఒక్కడే పడుకున్నావు ఈడ. అబ్బా ముందు వావ్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పట్టినాడో. అదిగో ఆయన ఒక్కడేనండి పట్టింది. మా ఆయనకైతే కొద్దిగా పడినాయి అనమాట చేపలు. నీకు వల్ల ఈరోజు చేపలు
కొద్దిగా వేసిన.
అన్నయ్య లేదా చేపలు?
అయ్యే మన ముందు చిక్కున్నది, ఆ చిక్కున్నది అదే.
ఆ ముందు తెచ్చిన చిక్కమా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా మాదంతా చిక్కం అయితే. ఈ చేపలు అయితే మా చేపలు కొద్దిగా పడినాయి ఫ్రెండ్స్. ఇంకా చూడండి మా ఊరు ఆయనకైతే చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో, చాలా దండిగా పడినాయి ఫ్రెండ్స్. అంటే ఆయన నైటు ఇక్కడనే పడుకొని రిజర్వాయర్లో పడుకొని ఇంకా ఆయన చేపలు ఎట్ట చేసినాడు అనమాట. ఇవి ఇగో ఇక్కడ చిక్కంలో ఉన్నాయి కదా, అవి కూడా ఆయనేనండి చేపలు. ఏదో ఇవి ఏమేమి చేపలు ఉండి చూపిద్దాం.
దా సంచికేసుకో, వేసుకుందిరా.
మా ఆయన మోసుకొచ్చినందుకు మా ఆయనకి ఇంత ఇవ్వాలి నువ్వు డబ్బులు, <laughs> పెట్రోల్కి ఇవ్వాలి నువ్వు మా ఆయనకి డబ్బులు. బాగానే పట్టినవే నువ్వు ఒక్కడివే. వావ్ చూడండి చేపలు ఎన్ని చేపలు పడినాయో, చాలా అంటే చాలా చేపలు పట్టినాడండి ఆయన ఒక్కడే ఒక్కడే.
ఇంకా నైట్ గాలి గాలి ఆగిన తర్వాత వేసుకుంటే పడుతున్నాయి చేపలు.
మేము కూడా రావాలి ఈరోజు నైట్కి అయితే. యాడ నిన్న నాకు ఆరోగ్యం బాగాలేదు, రాలేదు నేను. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడ్డాయో చూడండి. ఇది ఒక్కడే పట్టిన చేపలు అనమాట చూడండి. ఇంకా ఇవైతే మా ఆయన అండి, ఇవైతే మా ఊరు ఆయనవి. చూడండి ఎన్ని చేపలు పట్టినాయో, ఎన్ని చేపలు పట్టినాడో, ఏమేమి చేపలు అన్నీ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మట్టలు, అలాగే వచ్చేసి చిప్పలు.
మట్టలు చిప్పలేలే ఉండేది.
ఇంకొకటి ఉంది రా, ఇదిగో ఇది కూడా చిప్పేమాలే, అన్ని చిప్పలేలే.
అన్నీ చెప్పలే. దీంట్లో ఉండేది ఏంది క్వాలిటీ, ఇంట్లో క్వాలిటీ లేదంటే మట్టి పిల్లలు.
మట్ట పిల్లలు ఇంతమైన మట్టలకి ఎంత తీసుకుంటారు?
మట్ట పిల్లలు తక్కువలే.
ఇదైతే చూసారా బొచ్చండి, బొచ్చి.
ఇదే కాదా ఇన్ని చేపలలో ఒక చేప బొచ్చే నేను.
ఇది బొచ్చి కదమ్మా, అది కూడా చెప్పారు.
ఏంది మళ్ళీ బొచ్చే అంటివి, మళ్ళీ చిప్ప అంటివి, ఏ మనిషి అబ్బా నువ్వు.
అదే చెప్ప
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చిప్పను.
బొచ్చినట్టుందని అర్థం.
అవు చూడండి ఇవైతే కొరమేన్లండి ఈ మొత్తం అయితే. చూడండి వలగబడినటి కొరమేన్లు, అలాగే పెద్ద వలగబడింది చూసారా. వలగ అయితే బాగా జారిపోతుందండి, కొరమేనులతో పాటు వలగ కూడా జారిపోతుంది బాగా అనమాట. రెండు వాలగలు ఏం పట్టినాడులే.
హ్మ్.
చూడండి పూల పూల చిప్పలు. చిప్పలు ఎంతకి వేసుకుంటున్నారు కేజీ?
చెప్పులు కేజీ 35.
రూ.
35.
35.
చూసారా ఫ్రెండ్స్ ఈ రోజు అయితే ఈయనకైతే ఇది చూడండి సేమ్ బొచ్చి ఉన్నట్టు ఉంది అంతా లే. ఏదంత బొచ్చి మాదిరి ఉంది ఇది. నువ్వు ఒక్కడవే నీకు భయం వేయలే రాత్రి పూట పడుకొని?
నేను చూడు.
ఒక్కడికి భయం వేయలే? పర్లేదే నువ్వు బాగానే పట్టినావు చేపలు.
నాకు దినం పడుకుంటున్నా రోజు.
వావ్ చూసారా ఫ్రెండ్స్ ఎన్ని చిప్పలు పడినాయో ఏందో చూడండి. చాలా అంటే చాలా చిప్పలు పడినాయి అన్నమాట. చిప్పలు వేసుకుంటున్నావా అడుగున ముందు సంచికైతే ఎత్తున్నారు ఫ్రెండ్స్.
ఇదే పట్టుకుంటా బెద్దు
ఇంకైతే ఇంకా చూడండి వాలగలు, అలాగే వచ్చేసి చిప్పలు. ఎంత వచ్చింది ఈరోజు నీకు అమౌంట్? బాగానే వచ్చిందే. వా
వస్తుంది కూలి బాటి ఒక 600 500.
ఎటు కాదో నాకు తెలుసులే, 1000 రూపాయలు లెక్క వస్తుంది నీకు ఈరోజు.
ఊరికి అనుకుంటుంది.
నేను ఊరికే తిని పడుకుంటున్నావా? అసలు ముందు చెప్పాలంటే మెయిన్ ఏంటంటే నువ్వు ఒక్కడే ఉండడమే గ్రేట్ ఇక్కడ. ఈ అడవిలో, ఈ అడవి చెరువులో ఒక్కడు ఉండడమే గ్రేట్ అండి. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పట్టాడో, చాలా అంటే చాలా చేపలు పట్టాడండి మొత్తానికి అయితే.
ఈ ఆరు బండియా
ఆరాల్తిగా పడింది. చూసారా ఫ్రెండ్స్, ఈయనకైతే సంచికైతే అయినాయండి. ఇంకా ఈయనదే మాట చేప కూడా. ఓ మాదైతే కాదండి, జారిపోతున్నాయి ఇవి కొరమేలు కాబట్టి తొందరగా జారిపోతున్నాయి అనమాట.
జారిపోయింది,
చూసారా ఫ్రెండ్స్ చెట్టు కాదన్నా సంచికైనాయి. ఇంకా మా చేపలు చూద్దామండి. మా ఆయన పట్టిన చేపలు చూపిస్తానండి.
కూరలకే కూర చేపలు ఎన్ని
కూర చేపలు ఏందబ్బా ఈరోజు కనీసం మనకు 200 వచ్చిద్దే రాదా?
ఏమో సులువుగానే పెట్రోల్ అయితే ఖచ్చితంగా వస్తాయి.
పెట్రోల్ కొత్తలే ఎంత దూరం వచ్చినందుకు. చూడండి ఫ్రెండ్స్ మాకైతే
ఇలా సగం వలే గాలి వేసింది, నేను ఫుల్ గాలి వేసిందని సగం వల వేసి ఒడ్డుకేసి వచ్చేసిన. గాలి మన చేపలు
నాకు అది కాక నిన్న ఆరోగ్యం బాగాలేదండి. చూసారా ఇగో మా ఆయనకు పడిన చేపలు. మా ఆయన అయితే మొత్తానికైతే గెండి అయితే సాధించినాడు అనమాట. చూడండి గెండి చేప అయితే పట్టినాడు అనమాట.
అది ఇప్పుడు పడింది, వచ్చేటప్పుడు పడింది, అది
ఇప్పుడు వచ్చేటప్పుడు పడింది అంటండి. చూడండి బతికే
బతికే ఉందిలే.
ఇప్పుడే పడింది.
ఉంది. అలాగే చిన్న వాలగ పిల్ల పడింది. ఇంకా నెక్స్ట్ ఏమో చూడండి కొరమీన్లు అయితే 3 కొరమీన్లు అయితే పడినాయి అనమాట. మూడేనా పడింది? నాలుగా?
నాలుగు
ఇంకోటి పడింది చూడు, అంతగాడ ఒకటి ఉంది.
1 2
ఐదు ఉన్నాయి చూడు.
బతికే ఉండే అబ్బాయి కొరమేండ్లు.
3 4.
ఓ వెళ్ళిపోతాయి ఇరి.
ఓ యాడికి వెళ్ళిపోతున్నావు?
నిన్న ఇగో నిన్న ఈ సైజులో పడింది, నిన్న మొత్తం అయ్యే ఈ సైజులో పడింది, నాలుగు సైజులు.
5. చూడండి ఫ్రెండ్స్ ఎంత తక్కువ సైజులు పడినాయో మా ఆయనకి.
అయ్యే ఉండేది.
బో ఏంది ముట్టుకుంటే నేను తట్టుకుంటాను అని వెళ్ళిపోతుంది, నీళ్ళకి వెళ్ళిపోతా ఉంటుంది ఇది.
అయ్యి ఐదుకి అయితే చుట్టుకుంటుంది.
చూడండి ఇంకా చూడండి చిప్పలు చూడండి, అలాగే చిప్పలు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇవన్నీ తీసిదాం కదా బయటికి పక్కన వస్తుంది. మా ముసలిదే కూర అడిగింది ఈరోజు, అవ్వ అడిగింది ఈరోజు కూరకి.
అవ్వ అడిగిందా?
చిన్న చిన్నటి తీయరు పక్కకి,
చేపలు చేసి నాయనా అని చేసి నాయనా
చూసారా ఫ్రెండ్స్ ఆడ తీసేస్తారులే, వేసుకున్న కాడ తీసేస్తారు వాళ్ళే.
వాళ్ళు తీయరు, ఈయన తీసుకోవాల్సిందే.
ఇప్పుడే తీసేస్తా.
చూడండి ఫ్రెండ్స్ మా అవ్వ అడిగిందంట. ఇంకా దీనిలోనే మా అవ్వ కూడా వేస్తున్నా ఇచ్చేస్తాం అనమాట చేపలు అయితే. ఎందుకంటే ఇంకా మన అమ్మను కని తర్వాత మన అమ్మ మనల్ని కని తర్వాత ఇంకా వాళ్ళకి పెట్టకపోతే ఏం బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని మేమైతే ఇంకా మా అవ్వ అడిగినందుకు చేపలు అయితే దీంట్లో కొన్ని తీసేస్తున్నాం అనమాట. చిప్పలు అయితే ముళ్ళు అనేది గుచ్చుకోకుండా మా అవ్వ కానీ మా తాత కానీ బాగా తింటారు అనమాట.
ఏ
చూడండి, వాలగైతే చిన్న వాలగ పడిందండి, వాలగ పిల్ల. దీన్ని కూడా వేసుకుంటే వేసుకోదామా?
వేసుకుంటుందిలే.
దీంట్లో వేయి.
ఇది దీంట్లో వేయాలి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, చూడండి ఎన్ని చేపలు పడినాయో. మా ఆయనకైతే ఈరోజు అయితే చాలా అంటే చాలా తక్కువ పడినాయండి. అలాగే ఇంకా ఏంటంటే మేమైతే నైట్ షికారుకి వద్దామని అనుకున్నాం నిన్న. కాకపోతే నిన్న వచ్చేసి నాకు జ్వరం వచ్చింది కాబట్టి అందుకు రాలేకపోయినామండి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా రావాలండి మేమైతే నైట్ షికారుకి అయితే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఆయనకైతే నైట్ షికారు వచ్చినందుకు ఆయనకి అన్ని చేపలు పడినాయి. ఇంకా మాకు అన్ని చేపలు చూసాం కదా, మాకైతే పట్టా అనిపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ చేపలు చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.